Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వ పోటీలు నిర్వహించారు. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. సుఖవాస్ సతీష్ గారు, రేపల్లె టౌన్, రేపల్లె గ్రామం, బాపట్ల జిల్లా వారి జత అండి ఇవి. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. సుఖవాస్ సతీష్ గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత అండి ఇవి.